ఈ అబ్బాయి చూడకూడనిది చూసిండు. వాళ్ళ అమ్మ చెప్పింది తను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోమని. ఎందుకంటే జపాన్లో ఒక భయంకరమైన జానపద కథ ఉంది.
టే
వేడి వర్షం కురిసినప్పుడు అక్కడ ఉన్న అబ్బాయిలు బయటికి పోవద్దు, ఎందుకంటే వర్షం పడ్డప్పుడు బాలురు బయటికి వెళ్తే నక్కల గుంపులో ఒకరిని పెళ్లి చేసుకోవాలి. నక్కల గుంపుకు పెళ్లిలో మనుషులు ఉండటం ఇష్టపడరు. వాళ్ళ అమ్మ చెబుతోంది ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్లొద్దని. కానీ బాలుడు చాలా ఉత్సాహంగా నక్కల గుంపు ఏ విధంగా పెళ్లి చేసుకుంటారు చూడడానికి తన ఇంట్లో నుంచి వెళుతూ అడవికి చేరుకుంటాడు. చూస్తుండగానే తెల్లటి పొగ మంచులో విచిత్రమైన వస్తువులతో నక్కల గుంపు కనిపిస్తుంది. ఆ గుంపు పక్కన ఎవరైనా ఉన్నారా లేరా అని చూసుకుంటూ వెళ్తారు. బాలునికి అర్థమైంది ఇది ఒక నక్కల గుంపు అని. వాళ్ల ముందుకు రావడానికి ధైర్యం సరిపోక చెట్ల మధ్యలో దాక్కుంటాడు. వాళ్ళు ముందుకు వస్తున్న కొద్దీ తను ఇంకో చెట్టు దగ్గరికి వెళతాడు. వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి తను భయంతో ఇంటికి వెళ్లిపోతాడు. వాళ్ళ అమ్మ చాలా సేపటి నుంచి తను కోసం బయట వేచి ఉంటుంది. వాళ్ళ అమ్మకి తెలిసిపోయింది తను చూడకూడనిది చూశాడని. అమ్మకు అర్థమయ్యే కత్తిని ఇచ్చి ఇంటి లోపలికి వెళ్లిపోతుంది.